పెద్దపల్లి జిల్లా రామగుండంలో రాజకీయం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ వర్సెస్ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్గా మారింది. రాజ్ ఠాకూర్ పోలీసుల్ని అడ్డుపెట్టుకుని నియంత పాలన సాగిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అసహనం వ్యక్తం చేశారు. శాంతియుతంగా నిరసన తెలుపుతున్న బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలను పోలీసులు నిర్బంధిస్తూ కేసులు పెడుతున్నారని చందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతర్గాం మండలంలో కాంగ్రెస్ పార్టీలో చేరాలని బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలను ఎస్ఐ బెదిరిస్తున్నారని చందర్ ఆరోపించారు. ఎన్టీపీసీ భూ నిర్వాసితుల కోసం ఉద్యమం చేపడితే పోలీసులు విచక్షణ లేకుండా దౌర్జన్యాలు చేస్తున్నారని చందర్ విమర్శించారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఏకపక్షంగా చిరు వ్యాపారుల షాపులు తొలగిస్తున్నారని చందర్ మండిపడ్డారు. కార్పొరేషన్ కార్యాలయంలో వినతిపత్రం ఇచ్చేందుకు వెళ్లిన మహిళా కార్పొరేటర్లపై పోలీసులు కేసులు పెట్టి వేధిస్తున్నారని అన్నారు. రామగుండం ఎమ్మెల్యే అధికారాన్ని అడ్డుపెట్టుకుని ప్రజల మనోభావాలకు విరుద్ధంగా నడుస్తున్నారన్నారు. ఠాకూర్ తీరు మారకపోతే ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని చందర్ హెచ్చరించారు.
నియోజకవర్గంలో మక్కాన్ సింగ్ ప్రజాపాలన కాదు, మక్కాన్ సింగ్ పోలీస్ పాలన నడుస్తూ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ నాయకులను, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా పోలీసులతో నిర్బంధించి కేసులు పెట్టించి ఇక్కడ ఉద్యమకారులను ప్రజల మనోభావాలకు విరుద్ధంగా ఇక్కడ పోలీస్ పాలన నడుస్తూ ఉన్నది. ఈ మధ్య కాలంలో జరిగినటువంటి సంఘటనలు, మేము అంతర్గాంలో ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టినాం. అక్కడ కనీసం నిరసన చెప్పనీయకుండా అక్కడున్న ఎస్ఐ, అంతర్గాం ఎస్ఐ గారు మరీ దుర్మార్గంగా ఆ సందర్భంలో చూస్తే మా కాళ్ళరెక్కలు ఇరిగిపోతాయనేటువంటి భయం అయిపోయింది. మా క్యాడర్ను, మా నాయకులను మీరు కాంగ్రెస్ పార్టీలో చేరకపోతే మీకు ఇబ్బంది అవుతుందని హెచ్చరికలు చేస్తూ ఉన్నారు అక్కడున్న ఎస్ఐ గారు. రామగుండం.